దానికి భిన్నమైనటువంటి మార్గంలోనే వాళ్ళు వెళ్ళదలుచుకున్నారని మనం అర్థం చేసుకోవచ్చు. అభివృద్ధి అనేటువంటి ఒక మాట వాస్తవానికి గత 6-7 దశాబ్దాల ఆచరణలో అది విధ్వంసానికి, వినాశనానికే కారణమవుతున్నది. నిజానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో హైదరాబాద్ను రెండవ రాజధానిగా చేయాలనేటువంటి మాటను చెప్పిన సందర్భానికి ఇవాళ ఒక 50 సంవత్సరాల తర్వాత మనం మాట్లాడుకోవడం అనేటువంటిది అర్థం లేనటువంటి విషయం. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ దాని విజనే వేరుగా ఉంది. భారత రాజ్యాంగాన్ని లేదా ఆ రాజ్యాంగంలో ఉండేటువంటి విలువలు కావచ్చు, ఆ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు కావచ్చు, వాటన్నిటినీ కూడా బేదఖలు చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి స్థితిలో, అన్నిటికీ మించి భారత రాజ్యాంగంలో ఉండేటువంటి ఒక బహుళత్వం, ఒక డైవర్సిటీ, ఒక వైవిధ్యం, వీటన్నిటిని కూడా సమూలంగా నాశనం చేసి భిన్న జాతులు, భిన్న కులాలు, భిన్న మతాలు, భిన్న తెగలు, భిన్న ఆచార వ్యవహారాలు కలిగినటువంటి ప్రజలందరినీ కూడా నేను ఒకే దగ్గరికి తీసుకొస్తాను, ఒకే మతంగా మారుస్తాను, ఒకే భాషగా మారుస్తాను. నిజానికి ఆర్ఎస్ఎస్ హిడెన్ ఎజెండా ఇప్పుడు అమలు జరుగుతూ ఉంది. హిందీ, హిందూ, హిందుస్థాన్, ఈ మూడు కూడా భారత రాజ్యాంగ విలువల్ని, అంతిమంగా భారత రాజ్యాంగాన్నే తోసిపుచ్చేటువంటి విధంగా ఉన్నాయి. అందుకని హైదరాబాద్ను యూటీ కేంద్రంగా చేయబోతున్నారనేటువంటి ఫీలర్స్ కొత్త ఏం కాదు, వక్తలందరూ చెప్పినట్టుగా తప్పనిసరిగా ఈ ప్రమాదాన్ని పోరాడి సాధించుకున్న తెలంగాణ, ఏదో మామూలుగా అల్లాటప్ప మహాజర్లు ఇస్తేనో మెమోరాండంలు ఇస్తేనో వచ్చినటువంటి తెలంగాణ కాదు. వేలాది మంది బిడ్డల ఆత్మ బలిదానాల మీద ఏర్పడ్డటువంటి ఒక 40 సంవత్సరాల తన్లాట, ఒక 40 సంవత్సరాల, 50 సంవత్సరాల ఒక సుదీర్ఘమైనటువంటి పోరాటం తర్వాత ఏర్పడినటువంటి తెలంగాణ అస్తిత్వానికి ప్రమాదం ఏర్పడేటువంటి పరిస్థితి యూటీ కనుక వాళ్ళు మాట్లాడుతున్నారంటే తప్పనిసరిగా దాన్ని ప్రమాదంగానే చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకని రానున్న కాలంలో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం. తెలంగాణ ప్రజల ఆకాంక్షల్ని, తెలంగాణ అస్తిత్వాన్ని వాటిని కాపాడుకునే వైపుగా మనం అందరం కూడా రానున్న కాలంలో ఉద్యమించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకి ధన్యవాదాలు.